కొరియాలో స్ప్రింగ్ సీజన్ చాలా బాగుంది. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే కొరియాలో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఫ్లవర్స్ చెర్రీ బ్లౌజమ్ కదా, స్ప్రింగ్ సీజను. ఎక్కడికి వెళ్ళినా కానీ సూపర్ లొకేషను. అస్సలు ఇంకా నేచర్ లవర్స్ అయితే కన్నా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకే. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి, అప్పుడు మాత్రమే లైక్ చేయండి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా నేను అలానే పెట్టేశాను, ఎందుకంటే పక్షులు అరవడము అది చాలా బాగుంది, మ్యూజిక్ లాగా ఉందన్నమాట. మీరే ప్లెజెంట్గా వినండి, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే గన. ఇంకా ఇక్కడే కూర్చొని ప్రశాంతంగా పడుకుంటే గన చాలా బాగుంటుంది అనిపించింది. మనం వనభోజనాలకు వెళ్తూ ఉంటాం కదా, అట్లా వెళ్ళి గన మనము స్పెండ్ చేస్తే ఒక రోజంతా మనసు చాలా ప్రశాంతంగా, ఎవరైనా ఎక్కువ ప్రెషర్గా ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ కూర్చొని కొంతసేపు ధ్యానం చేసినా కూడా అంత పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అంత బాగుంది అసలు, ఇంకా మాటల్లో చెప్పలేనన్నమాట, అంత బాగుంది. మీరే చూస్తున్నారు కదా.
వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఫుల్ స్క్రీన్ పెట్టుకొని చూడండి,
చాలా బాగా నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇంకా ఎవరైనా కంప్యూటర్లో చూసే వాళ్ళైతే ఇంకా బాగా కనిపిస్తుంది, టీవీలో కానీ కంప్యూటర్లో కానీ అంత బాగుంటుంది చూడ్డానికి. మీరు డైరెక్ట్గా వచ్చి చూసినట్లే అనిపించాలంటే ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం మానేస్తే గన మీకు ఇక్కడికి వచ్చి మీరు ప్రశాంతంగా చూసినట్టు అనిపిస్తుంది. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల మీకు ఆ నేచురల్ అనేది కనిపించదని నేను అనుకుంటున్నాను. అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వడం మానేస్తున్నాను. న్యాచురల్గా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ చెర్రీ బ్లౌజమ్ ఫెస్టివల్కి అయితే వెళ్ళినాము. నెక్స్ట్ ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను. అదైతే ఇంకా చాలా బాగుంటుంది అసలు, ఇంకా నమ్మలేమన్నమాట, అంత బాగా. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఎడిటింగ్కే టైం లేదు మా పిల్లలతో, అందుకే ఎడిటింగ్ కొంచెం లేట్ అవుతుంది. నేను లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలంటేనే కొంచెం లేట్ అవుతుంది. ఈ ఫస్ట్ ఈ వీడియో చూసి ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఆ.
아, 이거 한 바퀴 한 바퀴 보고 이제 우리도 이제 그 좀 보고 헌법재판소 그걸 하면.
వీడియో ఎలా అనిపించిందండి అందరికీ? నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ఆద్యశ్రీ కొరియా వ్లాగ్స్. నెక్స్ట్ మరొక వీడియోతో చెర్రీ బ్లౌజమ్ ఫెస్టివల్కి వెళ్ళాం మేము. అక్కడ ఇంకా చాలా బాగుంది. ఆ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.